బాలేదు.
నాకా?
ఆ, నీకు హెల్త్ బాలేదు నువ్వు ఫోన్ చేసినావా?
ఆ, ఆ.
సర్లే అనేసి సరే సుజాత వెళ్ళి ఫోన్ చూసొస్తుందా మానసకి హెల్త్ బాగాలేదు అని అంటే నువ్వేమన్నావు?
ఏమన్నవే?
ఏమన్నావు గుర్తు తెచ్చుకో. ఎవరితో ఏమన్నావు?
ఏమనలే.
ఏం అనలేదా? ఏమనిందంట? ఆ, మానసకు బాగాలేకపోతే నేను ఎందుకు వస్తా?
నేను ఎందుకంటాను?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఆ?
పిలుస్తా పిలుస్తానని ఫోన్ చేస్తే ఫోన్ ఇంట్లో పెట్టింది.
ఆ, హర్షితతో ఏమన్నావు?
హర్షిత మమ్మీ అసలు ఆ విషయమే చెప్పలే.
హర్షితతో ఏమంటుందంట, ఆమె శివ ఎందుకు వెళ్ళాలి మానసక్క షూట్కి, వెంకట్ల వెంకటలక్ష్మక్క షూట్కి, రూపాయి ఇయ్యదు ఇయ్యదు నాకేం అవసరము.
ఉమ్.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
చూస్తున్నావా?
కాదు,
అవునానే, నాకు బాగలేకపోతే సూనీక రాలేదు. మరి షూట్కి రమ్మంటే ఆ మాట అన్నవా నువ్వు?
వెళ్దామన్నా. ఆ రోజు బాగాలేదక్క రానన్నా నిజమే.
ఆ,
వస్తే నిజం చెప్పు, నేను ఇంకా కొడతా నిజంగా చెప్తున్నా.
ఆ రోజు రానన్నా, ఆ రోజు నేను రానన్నా నిజమే.
నాకు ఆ రోజు నుంచి మస్తు కోపం పెట్టి మనసులో ఉంది. ఆ?
వెంకీ అదే హర్షిత మమ్మీ అన్నది.
ఆ.
అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు కదా అంది ఛానల్కి.
ఆ. అదే అన్నదా నువ్వు అన్నవా?
అన్నప్పుడు నేను అనలే ఒట్టు.
ఆ.
ఆ,
వాడే అన్నాడా?
అడే అన్నా నీకు ఫోన్ చేసా కదా, ఫోన్లో చెప్పాను కదా.
ఆ. చూస్తే దానికి మనం ఎంత హెల్ప్ చేస్తున్నాం, మళ్ళీ డబ్బులు పేమెంట్ ఇయ్యరు ఏమి ఇయ్యరు, ఎందుకు వెళ్ళాలా?
నేను అనలేదు మమ్మీ, నమ్మవా? నేను ఫోన్
ఆ, వాడు కూడా మరి వా- వస్తే నువ్వు కూడా విన్నావు కానీ నీకు చెప్పలేదా వాడిది?
ఆ.
ఏమన్నా హెల్ప్ చేస్తున్నారు ఇబ్బంది లేదు
ఆ.
ఉమ్,
కానీ నేను ఇబ్బంది అయ్యి వచ్చి పెట్టుకున్నాను మెట్రో కాడని చెప్పాను.
ఉమ్.
చూస్తున్నావా దీని నాటకాలు?
ఆ రోజు రాలేదు, ముందు రోజు వస్తానంటే
ఆ హర్షిత్ గాడు ఏం చెప్పిండే నీకు?
దీని ఆ, నీకేం చెప్పిండు హర్షిత్ గాడు?
నాకేం చెప్పలే, అయితే బాగుండు కదా అన్నాడు.
ఇస్తే
అప్పుడు కూడా వీడియోలు చేస్తున్నా ఇస్తే బాగుండు కదా అన్నా అన్నాడు.
ఆ.
అంటే వాడు అన్నాడు కావచ్చే ఇట్లా నీకు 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 పేమెంట్ ఇస్తున్నారా లేదా అని అడుగుంటాడు.
అడిగాడు.
అడిగి మరి ఇవ్వట్లేదని అంటే
వస్తే ఇది నీకు అబద్ధం చెప్తుంది, గుద్దు
వద్దు
ఆ?
ఏసి గుద్దుతా మరి ఏమ
మమ్మీ
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మరి ఏంది వాడు నువ్వు అన్నావని చెప్పిండు?
కాదు, ఏమన్నా అవసరమైనప్పుడు హెల్ప్ చేస్తుంది
ఆ,
ఆ.
ఆ.
అన్నాను, ఇస్తే బాగుండు ఇలాంటప్పుడు కూడా అన్నాడు.
ఆ.
ఉంటే హెల్ప్ చేసిద్దని చెప్పిన. మీకు మీకు ఏమున్నాయో నాకేం తెలుసు,
సరే నీ మనసులో మాట ఏంది మరి చెప్పు.
ఆ, నీ మనసులో మాట చెప్పు, నీ మనసులో మాట చెప్పు.
అది చెప్పు. వాడు అన్నాడు ఈడు అన్నాడు అది కాదు కానీ
ఏంటి ప్రాబ్లం ఏంటి?
నా మనసులో ఏం లేదు.
ఆ, వాళ్ళ మనసు ఆ.
నేను ఈ రోజు వచ్చా కదా, ఆ రోజు బాగాలేదు, ఊరు వెళ్ళాలని పెట్టుకుంటున్నాను పెట్టుకున్నానని చెప్పా.
ఉమ్.
ఉమ్. ఎవరైనా దగ్గర తీస్తారా?
నేనేమన్నా అన్నానక్క నిన్ను? ఇదిగో చూడ అట్లా ఎప్పుడు
నన్ను ఏమనలే, నన్ను నన్ను ఏమనలే కానీ
వసి వేరే వాళ్ళతో అంటుందంట, వాళ్ళదేంది వాళ్ళ పిచ్చి పిచ్చి వీడియోలు పిచ్చోళ్ళు.
ఏ ఊకే ఏంది అట్లా మాట్లాడి ఏడుస్తుంది మళ్ళీ అది.
ఆ ఏడుస్తుంది అది.
ఊకో.
అది నిజంగా నేను ఇక్కడ తెలియదు అందిందంట.
ఆ.
నిన్ను
నేను అనలే మమ్మీ, నువ్వు అలా కావాలని నమ్మిస్తాడించు.
నేను కావాలని చాడీలు చెప్పడం.
నువ్వు అన్నావని చెప్పిన చెప్పిండే వాడు, అందుకే అడుగుతుంది అది.
ఆ సరే ఇప్పుడు దానికి హెల్త్ బాగాలేకపోతే అది ఫోన్లు దానికి ఫోన్ చేసి ఫోన్ దావే చూసొచ్చు.
నేను ఎప్పుడూ నోరు జారను, నేను ఎప్పుడూ వాళ్ళ కాడ నోరు జారను. నాకు తెలుసు లేనివన్నీ చెప్తారని నోరు జారను.
అంటే ఇప్పుడు నువ్వు కరెక్ట్, వాడు అబద్ధాలు చెప్పాడు, మేము అబద్ధాలు.
అవును, మీకు మీకేముంది నాకేం తెలుసు.
What are you talking? కళ్ళు పోతాయిరా.
సరే
గల్లీలో గల్లీలో వాళ్ళతో కూడా అనిందంట.
వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా అన్నావంట
వాళ్ళేంది
అవును, నేనంటే అయ్యో ఇక్కడ దాకా వస్తానా చెప్పక్క?
కదనే. అంటే ఇప్పుడు నా కోసం వచ్చినవులే కానీ నువ్వు.
ఆహా, నేను అననే ఊరితో
వసే ఊ నిజం చెప్పినాను గుద్దు కదా.
ఏ ఏంది కొడుతున్నావు ఏంది?
ఏంది మరి లేకపోతే ఆ
కాదు, నేను నీ మీద ఎప్పుడు చెప్పలేదు, అక్క మీద కూడా ఎప్పుడు చెప్పలేదు. ఒట్టు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
ఏ నీ నీకు ఇష్టం కూడా చేసుకోలేదంటే పో, అంతేగాని
చెప్పు కూడా చెప్పు కూడా చెప్పలేదు అను.
అది నువ్వు సపోర్ట్ ఉంటావని నేను వచ్చాను,
కొడుతున్నావు ఏంది?
నన్ను అడగొస్తున్నావు, నన్ను అడగొస్తున్నావు.
దట్టు వాడి అడవి పడుతుంది.
సపోర్ట్ ఉంటావని నేను వస్తున్నా.
సపోర్టు అందుకే సపోర్ట్ ఉంటావు కాబట్టి అందరితో మంచిగా మా గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నావు కదా.
ఒకరితో నా సంబంధం లేదు మమ్మీ, నేను అలా చెప్పను,
మన
కాదే నిజంగా మస్తు బాధ, మొన్న ఏడ్చింది కూడా తెలుసా?
నేను చెప్పను.
అరే సుజాత అక్క ఇట్లా అన్నదా?
వాడు ఉన్నాడు సార్ అరవింద్ గాడు, మేకప్ మ్యాన్ మా మన అరవింద్ గాడు, వానితో కూడా అంటుందంటే నువ్వు కూడా ఎందుకు పద్దాంగా మేకప్ అయిన కురుకుతావు, నీకేం పని పాట లేదా?
అరవింద్ అంటే ఈయన కదా, ఈ అబ్బాయి కదా అరవింద్.
ఆయన ఈయన ఎందుకు అవుతాడు? మా అరవింద్ ఆడేడున్నాడు అరవింద్
నేను నాకు అసలు ఎవరు తెలీదు,
చూస్తే ఎవ్వరు తెలీదంట.
నాకు తెలీదు. అవును, ఈ తమ్ముడు ఆ తమ్ముడు తప్ప ఎవరు తెలీదు. అష్ట మమ్మీ మనతో పనిచేసేది వీళ్ళేగా.
ఆ మరి నువ్వు జీతాలు ఇస్తున్నావు, పని చేసుకుని పెట్టుకున్నావు, మనతో పని చేసేది వీళ్ళే మరి. ఆ పని చేసేది వీళ్ళే కదట పని చేసేది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏనో
నీ ఇష్టం అయితే నమ్ము, లేకపోతే లేదు. నేను ఎవరికలా నీ మీద చెప్పను.
సడీలు చెప్పలే అయితే.
చెప్పలేదు మమ్మీ, తనే అంటే ఆ మాట అన్నా. నాకు ఇబ్బంది అయి నేను పెట్టు
వీడియో వీడియోలో మమ్మీ మమ్మీని ప్రేమగా పిలుస్తూ లోపల బాగానే విషయం దాచుకున్నావు.
నన్ను
మమ్మీ అంట మమ్మీ.
నిజంగానే అన్నది సుజాత అక్కని అడగాలి అడగాలి అడగాలి, ఆ ఎందుకు ఇట్లా అంటుంది, ఎందుకు ఇట్లా బ్లేమ్ చేస్తుంది, మనం ఇంత హెల్ప్ చేస్తున్నాం కదా చేతనైన కాడికి అట్లా చెప్పుకోవద్దు కదా.
నీతో అన్నానని చెప్పింది నాకు.
కా లేదు ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా కావాలి అని అంటే మంచిగా అడిగి తీసుకోవచ్చు కదా, దాంట్లో ఏముంది తప్పు?
ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి, ఇవ్వలేదా నీకు?
ఆ ఇచ్చినవే మన మనం చెప్పుకోవద్దు కానీ
నేను చెప్పాను చెప్పాను హెల్ప్ కూడా చేసిందని. నువ్వు ఎందుకు?
మధ్యలో ఎంతో మంది ఎన్నో పుల్లలు పెడతారే, అవన్నీ వినొద్దు నువ్వు.
అవును, వినొద్దనే ఫోన్లో చెప్తే కావాలని ఉంటుంది.
నేనే కావాలని ఏంటంటే చూస్తే
మరి అంతే, మీకు మీకేముంది నాకేం తెలుసు.
మీకు మీకేమున్నాయి మాకేం తెలుసు మళ్ళీ ఏమో.
మళ్ళీ పద్దాక మీకు మీకేమున్నాయి అంటావేంటి? నువ్వు చిచ్చులు పెడుతూ మాకు మాకు నువ్వు మంచిగానే ఉన్నావు, మేము నువ్వు వచ్చాకనే ఇట్లా నువ్వే ఏమి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్తున్నావు ఫస్ట్.
ఏ అంత లేదు, నాకేమి లేదు అట్లా,
అమ్మా నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
నాకు అంత అవసరం లేదు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నువ్వు పరిచయం అయినాక హర్షిత మమ్మీ పరిచయం అడుగు.
సరే ఇప్పుడు అరవింద్ గారిని అడుగుదామా? పిలుతున్నా.
పిలుద్దు అరవింద్ కానీ ఆగు.
పిలు. తమ్ముడు నీతో నేనేమన్నా చెప్పాను ఎప్పుడన్నా?
ఆగో మొన్న అనలేదా నువ్వు?
ఎప్పుడు అరిస్తా మమ్మీతోనే అంది నీతో ఏమన్నా?
ఆగో చూసిన కాదు, మనమంట షూటింగ్లకి పేమెంట్ ఇవ్వకుండా ఆమెని అంతగానో ఇబ్బంది పెట్టుకుంటా నువ్వు షూటింగ్ చేయించుకుంటానా?
మరి వాడు ఎట్లా అంటున్నాడు నువ్వు అనంది?
ఎప్పుడన్నా తమ్ముడు అబద్ధం చెప్తున్నా?
ఆగు, ఒక్క రూపాయి కూడా నువ్వు ఇయ్యవాట. అసలు ఆమె ఆమె చేసిన దానికి వేరే వాళ్ళు అయితే మంచిగా ఒక పదివేలు ఇరవై వేలు ఇస్తారట.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మాకే ఏ రోజు పదివేలు నీకు ఇస్తానే.
నీతోటి అన్నదంట మేకప్ ఎందుకు వేస్తావు, నువ్వు మేకప్ వేస్తే నీకు ఏమైనా పైసలు ఇస్తాడా, ఏమిస్తాడు, ఎందుకు నీ మేకప్ వేస్ట్?
నా అవును అన్నది. ఆ అనలేదా నువ్వు మొన్న మరి? నువ్వు మేకప్ వేస్తా కాదు,
ఎప్పుడు తమ్ముడు అబద్ధాలు చెప్తున్నా నా మీద?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నువ్వు మేకప్ ఎత్తే నీకు ఏమి ఇస్తారు? ఎందుకు నువ్వు చేసుడు అవసరమా నీకు? మంచిగా బయట చేస్తావుగా నువ్వు సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్, దేనికి ఎందుకు చేస్తాను?
మాట్లాడు మాట్లాడు నా పేదలు ఎండిపోతుంది, అబద్ధాలు చెప్పకు.
ఆగో నేను అబద్ధాలు ఆడతాను అక్క మానసక్క చూడు.
మమ్మీ ఎప్పుడు చెప్పలేదు మమ్మీ.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నువ్వు చెప్పావో చెప్పలేదు, మాకు ఫోన్లు వచ్చాయమ్మా ఆల్రెడీ, మాకు చెప్పారు చాలా మంది.
సరే నీ ఇష్టం, నమ్మితే నమ్ము లేకపోతే లేదు. నేను నీ గురించి అట్లా తప్పు ఎప్పుడు చెప్పలేదు. మాట్లాడు మాట్లాడు పెడేయాలి పోతుంది. మంచి నీళ్ళు.
నీళ్ళు ఇస్తా ఉండు, నేను ఇస్తా ఉండు. కాదు మరి నువ్వు చెప్పొద్దు ఎట్లా అంటారే వాళ్ళు ఇంతమంది చెప్తుంటే.
ఓవర్ యాక్షన్ చేస్తుంది. మనం ప్రేమ కొద్దీ అడిగితే నిజాలు బయట పడవు.
ఎప్పుడు ఒక మనిషి ఒక ప్రేమగానే ఉండరు, ఉంటాయి అన్ని ఉంటాయిలే గాని అన్నవని ఖచ్చితంగా చెప్పింది అది మోమాటం ఏం లేకుండా నువ్వు అన్నవని తెలుసా. మేము అసలు నమ్మలే, కానీ ఇడు కూడా చెప్తున్నాడుగా ఇప్పుడు.
మరి ఓ నిన్న అన్నది మానసక్కనన్నది
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
అసలు నేను ఏం చేసిన నీతో షూటింగ్ నన్ను అన్నవా?
తెలుసా?
అక్క నువ్వు ఎప్పుడు గెలిచిన అక్క నాతో సరిగా ఈమె
ఆ చెప్పు అంటే దీన్నే అన్నా, నన్ను అనద్దు.
కాదు కాదు మానసక్క, ఇగో
ఎప్పుడు చెప్ తప్పుగా అనలేదు అక్క నేను.
మానసక్క ఇగో వెంకి అంట మస్తు ఓవర్ చేస్తాడా, వెంకటలక్ష్మి అక్క మస్తు ఓవర్ చేస్తుంది, మస్తు స్టైల్ పడుతుంది, మస్తు కథలు పడుతుంది, ఓ మస్తు ఆ షూటింగ్ పిలిపిస్తుంది, గంటలు గంటలు కూర్చోబెడుతుంది, అసలు ఏం చేపియది, మమ్మల్ని ఆర్టిస్టులను అంత నిలబెట్టచ్చా అని
ఆ ఓవర్ చేస్తానంట, ఓ చాలా మాట్లాడుతుంది, కూర్చోబెడతానంట.
మమ్మీ నమ్మక మమ్మీ,
ఆ జరా ఆ మమ్మీ తొక్కల మమ్మీ అన్నిటివన్నీ మమ్మీ అంట మమ్మీ.
అది చూడు ఇంత మందాన్ని మేకప్ వేసుకొని.
అగో చూసినా ఇంత చూసినా ఇప్పుడు ఎంత ఎట్లా మాట్లాడుతుందో, ఇంత మందాన మేకప్ వేసుకున్నా
చూస్తే అది ఎట్లా జరిగా చెయ్యకు నాకు, నీ నా మీద చెయ్యేసి చిరాకు.
ఏ రెండు చూడు,
ఆ ఎందుకు పిలిచావు?
ఎందుకు పిలిచా?
ఆ బుద్ధి గడ్డి తిని
సిగ్గు లేకుండా పిలిచా.
ఈ మాట అడగాలని పిలిచింది నిన్ను, షూటింగ్ కి కాదు
ఆ సిగ్గు లేకుండా ఆ
చూసినావా?
పిలిచింది.
చూస్తే ఇప్పుడు నీ ముందరే సిగ్గు లేకుండా పిలిచినావు అంటే చూస్తే
సిగ్గు లేకుండా పిలిచినా ఎట్లా మాట్లాడుతుందో చూసినావా?
అంతే సిగ్గులేదు మరి.
ఇక కాదు మన ముందట ఇట్లా అంటుందంటే మంది ముందట ఎట్లా మాట్లాడుతుంది చెప్పు. ఇక
నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
నేను చెప్పింది అబద్ధమా నిజమా?
సరే నన్ను పిలవకండి సిగ్గులేదు మమ్మీకి.
ఆ, పిలువంలే, నువ్వు పెద్ద తోపు ఆర్టిస్ట్, మరి నువ్వు లేకపోతే ఇక్కడ అన్ని ఆగిపోతాయి మరి.
అయితే మళ్ళీ పో, అయితే మళ్ళీ పో మమ్మీ,
ఆ.
చూసినా పోని కాదు పోని అని పిలిపిస్తాను చూసినావా ఎట్లా బుద్ధి చూపించిందో
నేను రాను.
ఆ.
చూసినా?
అయితే మళ్ళీ తమ్ముడు నిజం చెప్పవుగా.
అగో నేను నిజమే మాట్లాడిందని ఇప్పుడే ప్రూవ్ చేసిందా?
ఏ దీంతో ఏం మాట్లాడాలి
సరే నేను
ఏయ్ ఏయ్ ఆగు, ఏమైంది అట్లా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని పోతున్నావు నువ్వు?
మరి, దాంతో ఏం మాట్లాడి నాకు అర్థం కాదు అన్నిటివన్నంత అని.
పో మమ్మీ, నీతో పచ్చి, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఆ? నువ్వు
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? హైట్కి దీనికి సంబంధం ఏంటి?
ఎవరెవరు మాటలు వింటున్నావు?
అబద్ధాలు ఆడేది. ఏ నువ్వు అబద్ధాలేదు, మేం కాదు.
ఎవరెవరు మాటలు వింటున్నావా?
ఆ సాల్తీ నువ్వు అనలేవా? నువ్వు అనంతే అంటారా వాళ్ళు?
నిజంగా మమ్మీ నేను అనలే.
ఆ చాల్తీ నిజంగా అనలేవు.
ఏయ్ ఏందే సుజాత అక్కడ ఒక్కదాన్ని చేసి ఒరుతున్నావు
ఏదన్నా అవసరమైతే నీకు ఫోన్ చేస్తా.
ఆ, ఆ, మ- పెట్టుకోమ్మా
నువ్వు?
ఆ ఒక్కతే ఎట్లా మాట్లాడుతుంది బయట.
సుజాతకు నీ దగ్గరనే పెట్టుకో ఒక్కతి. ఆ ఒక్కతే నలుగురు, ఆ ఒక్కతి నలుగురు గురించి ఆడ బయట అందరి గురించి మాట్లాడుతుంది.
ఆ.
సరేలే, నువ్వు నమ్ముతావు అనుకున్నా, నమ్మకపోతే నీ ఇష్టం.
ఒక్కతి అంటే ఒక్కతి. ఏ బే.
పే
నీ ఇష్టం.
ఆ, ఏ సాగు నీవు నీవు సుజాత అక్కడ.
పో, పనికి మాలిందాను,
బాగా తిట్టినవే.
నువ్వే పనికి మాలింది.